Hello guys, today's vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఇది మన ఫస్ట్ వ్లాగ్ అనమాట. మన వ్లాగ్ ఛానల్లో మన మెయిన్ ఛానల్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేయాల్సింది ఉంది. అది వీడియో షూట్ అయితే అయిపోయింది, ఎడిటింగ్ కూడా అయితే అయిపోయింది. నెక్స్ట్ తమ్నేల్ అయితే ఎడిటింగ్ ఉంది, అదొక బ్యాలెన్స్ ఉంది. నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను అసలు అది ఏంటని. ఆ మెయిన్ ఛానల్లో వీడియో ఏంటంటే మీ ఆ ప్రోడక్ట్ నేనైతే ఒక మన ఫేస్ మీద ఫేస్ రిఫ్లెక్టర్ లైట్ అయితే చేశాను అనమాట. అదైతే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదైతే మన మెయిన్ ఛానల్లో వీడియో అయితే వచ్చింది. చెప్పే కదా వీడియో షూట్ అయితే అయిపోయిందని. నేను ఒకసారి మీకు టెస్ట్ చేసి అయితే చూపిస్తాను. మీరు మెయిన్ వీడియో చూస్తే అర్థమైద్ది ఇది ఎలా చేశానని. ఇదైతే సింపుల్గా అయితే చేశాను. ఇదైతే బాగా పనికొచ్చిద్ది సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ కానీ. గాయస్ అది ఏంటో ఇప్పుడైతే నేను తమ్నేల్ ఎడిటింగ్ అయితే చేస్తాను. తమ్నేల్ ఎడిటింగ్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని అయితే వ్లాగ్లో కలుసుకుంటాను. ఓకే, మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేసేసాను. ఇక్కడైతే ఉంటుంది అనమాట. ఇది అనమాట మనం అప్లోడ్ చేసినది. తమ్నేల్ కూడా చాలా సేపు అయితే చేశాను. అంతకే మీకు నచ్చుండదు, నాకు నచ్చుండదు. మీకైతే నచ్చదు అనుకోండి, నాకైతే అస్సలు నచ్చలేదు. సో 10 minutes 37 seconds అయితే ఉంది. అసలు అది ఎందుకు అంతసేపు అయితే వచ్చిందో కూడా నాకు తెలీదు. సో అండ్ ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మన ట్రైపాడ్ వచ్చేసి డ్యామేజ్ అయితే అయిందనమాట. చూడొచ్చు, ఇది ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ అయితే శాంతం ఊడొచ్చేసింది అనమాట. నా దగ్గర టయానికి అనాబౌండ్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా ట్రైపాడ్ పరిస్థితి ఇంకంతే. ఇదైతే నాకు ఈ యొక్క ఫోన్ హోల్డర్ వచ్చేసి నాకు అరౌండ్ 120 రూపీస్ అయితే పడింది అనమాట. మిగిలిన ట్రైపాడ్ మొత్తం 1100 అనమాట. 1100 అనమాట. ఇది ఒక్కటే 120 రూపీస్. సో చూడొచ్చు మీరు ఎంత కాస్ట్ పెట్టాను. సో చూడొచ్చు, నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. టేప్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, మార్క్స్ నేను వేలు పెట్టి చూపిస్తాను కదా, ఇరిగింది ఇక్కడ నుంచి ఇరిగింది అనమాట. ఉంది కాబట్టి సరే, లేదంటే అయితే మరి కొత్త ఫోల్డర్ అయితే కొనుక్కోవాలన్నమాట. ఏం లేదు అయితే వచ్చింది నాకు అంటే కొన్నప్పుడే. గాయస్, సో ఈరోజు మీరు కనుక మన మెయిన్ ఛానల్లో ఆ వ్లాగ్ చూడాలంటే వెళ్ళి వెంటనే అదే ఆ వీడియో చూడాలంటే వెళ్ళి వెంటనే చూసేసి, ఈ ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం హాల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే ఉంటా, మరి నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.